Hi friends, welcome back to my channel. నేను ఈరోజు పప్పు చకోడీలు చేయడం చూపిస్తున్నాను. దీనికి ఏంటంటే ముందుగా వాటర్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత వరిపిండి తీసుకుని దాంట్లోకి ఉప్పు, కారం, నువ్వులు, పెసరపప్పు వేసాను నేను. వేసుకుని దీన్ని వేడి నీళ్ళు ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కొంచెం కొంచెం పోస్తూ ఇట్లా గట్టిగా పిండి కలుపుకోవాలి. ఈ మాత్రం ఇలా ఈ టైప్లో కలుపుకుంటే సరిపోతుంది నేను చూపించిన విధంగాను. దీన్ని ఒక పావు గంట సేపు మనం పక్కన పెట్టేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే పిండి బాగా నాని మనకి చకోడీలు కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేస్తాం. చూసారా, కింద చూపించిన ఫోటోలో చూపించిన విధంగా ఎంత కరకరలాడుతూ క్రిస్పీగా కనిపిస్తున్నాయో. ఇవి ఇలాగా కోలగా చేసుకుంటారు అండ్ రౌండ్గా కూడా చూసుకుంటారు. నేను ఇంకొక మెథడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా రౌండ్గా కూడా చేసుకుంటారు. రెండు రకాల చేసుకుని శుభ్రంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్లో వచ్చిన తర్వాత, ఈ కలర్లో వస్తే సరిపోతుంది. తీస్తే చల్లారిన తర్వాత మనకి ఇంకొంచెం కలర్ మారుతుంది కనుక ఈ కలర్లో ఉంటుండగానే తీసేస్తే సరిపోతుంది. ఈ చగోడీలు చాలా బాగుంటాయండి. పదిహేను రోజుల వరకు మనం డబ్బాలో పెట్టి నిల్వ పెట్టుకున్నాం అనుకోండి, కరకరలాడుతూ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చాయో చెప్పండి. మీరు ఇలాగే చేసుకుంటారా లేకపోతే వేరే విధంగా చేసుకుంటారా నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please. Me friends and రిలేటివ్స్కి షేర్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks you very much. చేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చేసుకోండి తప్పనిసరిగాను, ఓకేనా? ఇది నా చే ఈరోజు వీడియో అయితే ఇది. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, thank you.